వేములవాడలో ఎంగిలిపూల బతుకమ్మ మొదటి రోజు ఇక్కడ రాజరాజేశ్వర స్వామి దేవాలయంలో జరుపుకోవడం చాలా ఆనందంగా ఉంది తెలంగాణ మొత్తంలో వేములవాడలో మాత్రమే ఇప్పటి నుండి ఏడు రోజుల్లో ఇక్కడ సద్దుల బతుకమ్మ జరుగుతుంది సో సద్దుల బతుకమ్మ ఇక్కడ చాలా స్పెషల్ ఎందుకంటే తెలంగాణ మొత్తంలో తొమ్మిది రోజుల్లో జరిగి ఓన్లీ వేమలవాడలో మాత్రమే ఏడు రోజుల్లో జరుగుతుంది ఇలా పండుగను జరుపుకోవడం మాకు చాలా ఆనందంగా ఉంది మొదటి రోజు ఇక్కడ రాజరాజేశ్వర స్వామి దేవాలయంలో ధర్మగుండంలో వచ్చి బతుకమ్మను వదిలి మేము ఆనందంగా జరుపుకున్నాం థ్యాంక్ యూ రాజన్న జిల్లా సిరిసిల్ల వేములవాడ గ్రామంలో ఎక్కడ జరిగినట్టు వేములవాడలో జరిగినట్టు ఈ బతుకమ్మ పండుగ కోలాటలు కూడా ఎక్కడ కూడా జరగవు మా ఊళ్ళో ఏ వేములవాడలో ఏడు రోజులు జరిగితే మా చుట్టూ గ్రామాలల్లో తొమ్మిది రోజులు జరుగుతుంది ఎక్కడెక్కడి నుంచో ఆడబిడ్డలు కూడా వేరే ఊర్లల్లో ఉన్నా కానీ వాళ్ళు కూడా ఈ బతుకమ్మ పండుగ ఏడు రోజులు ఇక్కడికి వచ్చి మళ్ళీ నాడు వాళ్ళ అత్తగారిలల్లో కూడా తొమ్మిదో రోజుకు వాళ్ళు కూడా అక్కడికి బతుకమ్మ పండుగకు వెళ్ళి ఇక్కడ కోలాటలు ముందు పూర్వకాలంలో ఎట్లా ఉండే అంటే చుట్టుకోలలు పట్నపు కోలలు అని రెండు రకాల కోలలు ఉండే కానీ ఈ గ్రా ఇప్పుడు ఈ రోజులలో మాత్రం ఈ దాండియా అనేది మాత్రం బాగా వచ్చింది మా బతుకమ్మ చప్పట్లు కొడుతుంటే మాకెంతో ఆనందం ఉండేది బతుకమ్మ పండుగ వచ్చిందంటే మేము ఇక్కడ తప్ప వేములవాడలు తప్ప ఇంకెక్కడికి కూడా పోయే వాళ్ళం కాదు మా బతుకమ్మ పండుగతో పాటు వెనుకటి పాటలు కూడా కోలాటల మీద వెనుకటి పాటలు చెప్పుకుందాము ఏల ముఖముకి పొడు ఎందుబైతి ఓ కృష్ణ పాలలీల మదన గోపాల వల్ల జలదీల కృష్ణ మునసి క్రమమునగట్లు మొయ్యబైతివో అని ఇలాగ వెనుకటి పాటలు చాలా రకాలుగా మల్లె పూలమేయే నన్ను చూడావే ఇట్లా కృష్ణుని మీద పాటలు రకరకాలుగా అన్ని దేవుల మీద పాటలు మేము వెంకటేశ్వర్ల మీద అన్ని దేవతల మీద కూడా పాటలు పాడుకుంటూ కుల మత భేద చిన్న పెద్ద అనేటువంటి తారతమ్యాలు లేకుండా ఎక్కడెక్కడి నుంచో మా ఊర్లకు వచ్చి అందరూ కూడా చాలా వరకు చూస్తుంటారు ఇంకొకటి ఏంటంటే అమ్మవారు పుట్టింది మూలా నక్షత్రం ఆ మూలా నక్షత్రం రోజున అమ్మవారు జన్మించింది ఆ అమ్మవారు జన్మించిన మూడో నక్షత్రము సరస్వతి మాత ఆ సరస్వతి మాతను కూడా మూడు రోజులు సరస్వతి మాతను పూజించి ఈ నవరాత్రాలలో ఒక్కొక్క అవతారంలో మా రాజరాజేశ్వరి దేవిని ఒక్కొక్క అవతారంలో కూష్మాండ దేవి అని రకరకాలుగా అమ్మవారిని తొమ్మిది రోజులు పూజించి ఆ తర్వాత దసరా పండుగను విజయదశమి నాడు తమ్ముడి దగ్గరికి ఊరంతా తిరిగి వస్తాడు దేవుడు ఊరంతా తిరిగి వచ్చి మళ్ళీ ఎప్పట్లేక గుడిని చేరుకుంటారు జై జై తెలంగాణ రాజన్న సిరిసిల్ల జిల్లా వేములవాడ ఇక్కడ అంటే ఇది ఈ బ్రతుకమ్మ పండుగ అనేది పిత్రమావాస్య అంటే భాద్రపద బహుళ అమావాస్య రోజు మొదలైతుంది ఇది ప్రపంచ పండుగ అయిపోయింది అందరికీ ఇష్టం దేవ అమ్మవారికి అయితే చాలా ఇష్టం ఏడు మా ఇక్కడ వేములవాడలో ఏడు రోజులే జరుగుతుంది అయితే ఉదయం కూడా మంచి పూలన్నీ సేకరించుకొని ఈ అన్ని రకాల పూలతోటి బ్రతకమ్మను పూల ఒక ఆకారంలో వేర్చి అమ్మవారి ఆకారంలో వేర్చి పూజ చేసి సాయంకాలం ఈ వచ్చి మేము ఇక్కడ బ్రతకమ్మను ముందుగా బ్రతకమ్మ రకరకాల పాటలతోటి అందరం కూడా కలిసి కట్టుగా అన్యోన్యంగా చిన్న పెద్ద అందరం కుల మత భేదాలు లేకుండా అందరం కూడా ప్రొద్దున పేర్చి మంచిగా పూజించుకొని సాయంకాలం అందరం కూడా ఈ దేవాలయంకు వచ్చేసి ముందుగా బతుకమ్మను ఆడి ఆ పాటలు బ్రతకమ్మ పాటలు వేరే అవి ఇట్లా కలవారి కోడలు ఉయ్యాలో కలికి కామాక్షి ఉయ్యాలో కడుగుతున్నది పప్పు ఉయ్యాలో ఉయ్యాల పాటలు అమ్మవారికి కడవల్లో పోసి ఇట్లా ఉయ్యాల పాటలు చెప్పుకొని సంధ్యలక్ష్మి పాటతోటి దాన్ని పూర్తి చేస్తాం ఆటను చీకటి పడుతుందంటే సంధ్యలక్ష్మి వచ్చిందంటే ఇంకా ఆడద్దని చెప్పేసి అమ్మవారిని అంపడానికి ధర్మగుండంలోకి వెళ్ళి అక్కడ అమ్మవారిని అంపేసి తర్వాత మళ్ళీ ఇక్కడ స్పెషల్గా ఇప్పుడు స్టార్ట్ అయింది అంతట ప్రపంచంగా ముందటి నుంచి ఒక ఇక్కడే ఉంటుండే కోలాటం ఈ కోలాలు వేసుకొని చిన్న పెద్ద మా అమ్మలు అమ్మమ్మలు వాళ్ళ తరాలు అన్ని తరాలు ఇంకా మా ముందు తరాలు కూడా ఈ కోలాటలాడి అమ్మవారిని ఈ తొమ్మిది రోజులు ఈ రోజు కాకుండా రేపటి నుంచి నవరాత్రులు ఆశ్వీద ఆశ్వీజ శుద్ధ పాడ్యమి రేపటి నుంచి నవరాత్రులు అమ్మవారికి పూజలు ప్రొద్దున కూడా పూజలు అంద అమ్మవారికి సాయంత్రం పూజలు ఈ పూజలు ఈ కోలాటాలతోటి అమ్మవారిని ఇంకా ఉత్సాహపరచడం రకరకాల అలంకరణతోటి ఆ అమ్మవారు రాజరాజేశ్వరి మాత ఇక్కడ ఈ పండుగ ప్రాశిస్తే బాగుంటుంది వేములవాడ లోపల మేము ప్రతి సంవత్సరం కూడా ఈ ఏడు రోజులు ఎంత ఇట్లా చూస్తుండగా అయిపోతే ఇంకా ఉంటే బాగుండనేది అనేది ఇక్కడ మాత్రమే ఏడు రోజులు అన్ని ఊర్లలో తొమ్మిది రోజులుగా ఈ పండుగ నిర్వహించుకుంటారు ధన్యవాదాలు బతుకమ్మ పండుగ అంటే ప్రకృతి సహజమైనటువంటి పండుగ ప్రకృతిలో ఎన్ని రకాల పూలు ఉన్నా కూడా తీసుకొచ్చి ఒక అందమైన ఆకృతిని తయారు చేయడమే బతుకమ్మ బతుకమ్మ లోపల మనకేం తెలుస్తుందంటే ఐక్యత అన్ని పూలను కలిపి ఒక ఆకారం తయారు చేయడం ఎట్లానో అన్ని వర్గాల వాళ్ళు అన్ని కులాల వాళ్ళు అందరు కలిసి కూడా జరుపుకునేటువంటి జానపదల పండుగ ఇది వాళ్ళ అలసట శ్రమ అన్నీ మర్చిపోయి ఉత్సాహంగా ఉల్లాహంగా అప్పటికప్పుడే వాళ్ళు ప్రకృతి సహజంగా ఉండేటువంటి వాతావరణం పొగడుతూ ఉండే పాటల రూపంలో వాళ్ళు అలసట తెలుసుకునేటట్టుగా బతుకమ్మ పాటలు అప్పటికప్పుడు అందుతారు వాళ్ళు జానపద అందుకే జానపద ప్రత్యేకమైన పండుగ ఇవాళటిది పెద్దల అమావాస్య అంటారు పెద్దల అమావాస్య అంటారు మహాలయ అమావాస్య అంటారు ఈ అమావాస్య రోజు నాడు పెద్దలకు చనిపోయినటువంటి పితృదేవతలకు చనిపోయినటువంటి వాళ్లకు దానాలు ఇచ్చుకోవడం ధర్మాలు ఇచ్చుకోవడము పక్షాలు అంటారు ఆ పక్షాల లోపల చేసేటువంటి ఏ కార్యమైనా కూడా పెద్దల యొక్క చనిపోయినటువంటి వాళ్ళ యొక్క ఆశీర్వాదం మనకు లభిస్తుంది అట్లా ఇది పెద్దల యొక్క పండుగ అని చెప్పి సార్ పెద్దల అమావాస పెద్దల అమావాస్య అంటారు మహాలయ అమావాస్య అంటే ఇవాళకి పక్షాలు సమాప్తమయ్యి రేపటి నుంచి తృప్తి దేవతా పక్షాలు మొదలవుతాయి అంటే నవరాత్రాలు మొదలవుతాయి నవరాత్రాలు అంటే తొమ్మిదవజు తొమ్మిది అవతారాల లోపల ఏ అవతారాలు ఎక్కి రాక్షసుల సంహారం చేస్తుంది దేవి అయితే రాక్షసులందరూ కూడా భూమిలో పాప పక్కలు ఎక్కువ చేసుకుంటూ వాళ్ళు ఏంటంటే అంటే నిర్లక్ష్యం చేసి వేదాలతో దాంట్లో చావు లేకుండా అని వరం కోరుకుంటారు ఆ దాంట్లో ఒక ఆడదాన్ని వదిలేస్తారు అట్లా వదిలేయడం వలన ఆ దేవి స్వయంగా అవతారం పెట్టి రాక్షసు సంహారం చేయడం జరుగుతుంది అందుకే ఆడది ఆది పరాశక్తి అంటారు ఆడదానికి శాంతమైన ఎంతనో కోపం కూడా అంతే ఉంటుంది అట్లా రూపంలో రూపంలోపల ఇక్కడ ఏడు రోజులు పండుగ చేస్తారు ఇవాళ ఇవాళ నుంచి ఏడు రోజులు పండుగ చేస్తారు అన్ని ఇక్కడ తొమ్మిది రోజులు చేస్తారు కానీ ఒక వేమినవరో మాత్రం మాత్రము ఏడు రోజులు చేస్తారు శాతం సప్తమాత్రిక రూపంలో చేస్తారు అట్లా తర్వాత నవరాత్రులలో తొమ్మిది రోజులు తొమ్మిది రకాలుగా పూజ చేస్తారు మరి ఇవాళ ఇంగిలి బతుకమ్మ అని ఎట్లా అంటారంటే ప్రకృతిలో ప్రతి చెట్టు పువ్వుతుంది కాయగాస్తుంది ఆ ప్రకృతి సహజంగా ఉండేటువంటి పూల మీద కందానికి తుమ్మిద ఆస్వాదించి లోపల ఉండేటువంటి మకరందానికి తాగుతుంది అట్లా తుమ్మిద చేత ఎంగిల్ చేయబడినటువంటి పూలు ప్రతి పూను ఎంగిల్ చేస్తుంది తుమ్మిద దానిలో మకరంధాన్ని తీయడం వలన ఎంగిలి పూల బతుకమ్మ అంటారు ఆ పూలొచ్చి మనం బతుకమ్మ వేస్తాం దానిలో గౌరదేవిని ఆహ్వానించి దానిలో ప్రతిష్ట చేసి పూజ చేస్తాం అట్లా ఇది ఎంగిలి పూల బతుకమ్మ ఏడు రోజులకు ఏడు ఉన్నాయి ఉత్తపత్తు బతుకమ్మ అని బెల్లం బతుకమ్మ అని ఇట్లా రకరకాలుగా పేర్లు ఉన్నాయి ఇది ప్రాశస్యంగా చెప్పుకోవడానికి అంటే ఒక వేములవాడలం దక్షిణ కాశీ ఒకటే కాదు ప్రతి ఒక్కటి కూడా విశేషంగా చెప్పడం పండుగ అయిపోయింది ప్రపంచంలో ప్రతి వాళ్ళ కూడా మెచ్చుకునేటువంటి ఆడుకునేటువంటి వయోభేదం లేకుండా ఆడేటువంటి పండుగ చిన్నపిల్లలు మొదలుకొని పెద్దవాళ్ళ వరకు కూడా ఆడతారు ఇది అమ్మవారికి ఇష్టం